మరి దైవ సేవకులు అజయ్ కుమార్ పాస్టర్ గారు చిన్న ప్రార్థన చేసిన తర్వాత కేకు లైటింగ్ మన జోసఫ్ అయ్య గారు వెలిగిస్తారు.
ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన దేవా, నీకు వందనాలు. ఈ సమయంలో అయా మరి నీ సేవకుడు దానియేలు అయ్య గారు అనేక సంవత్సరాలుగా ఈ యొక్క ప్రాంతంలో చేస్తున్నటువంటి పరిచర్యను బట్టి భారము కలిగి నాయన ఇదిగో తండ్రి నాయన పరిచర్యను కొనసాగిస్తూ ఉండగా అయా మీరు ఆయా సందర్భాల్లో మీరు తోడుగా ఉండి సహాయము చేసి అభిషేకించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నా. నశించుచున్న అనేక కుటుంబాల పట్ల నాయన భారము కలిగి నాయన నీ దాసుని పట్ల అయా మీరు కృప చూపించి నడిపించారు తండ్రి. అయా ఇదిగో తండ్రి ఆ గృహాల్లో మీరు వెలుగు నింపినందుకు నీకు వందనాలు. దేవా ఇదిగో తన మందిరం యొక్క నిర్మాణమును ప్రభువా మేము జ్ఞాపకం చేసుకుంటూ, అలాగనే తండ్రి నీ యొక్క జన్మదిన వేడుకలను కూడా ప్రభువా మేము జ్ఞాపకం చేసుకుంటూ నిన్ను ఆరాధిస్తూ ఉన్నాం, నిన్ను మహిమపరుస్తున్నాము నాయన, నిన్ను స్తుతిస్తున్నాము దేవా, నీకు స్తోత్రాలు. దేవా ఈ సమయంలో మీరు మాతో ఉన్నారని, మా మధ్య ఉన్నారని మేము నమ్ముచూ ఉన్నాం. దేవా నీ ఆత్మ కార్యమును మా మధ్య మీరు జరిగించండి నాయన. దేవా మా గ్రామంలో గొప్ప ఉజ్జీవాన్ని మీరు రగిలించండి యేసయ్యా, నీకు స్తోత్రాలు. దేవా ఇక అనేక ఆత్మలు ప్రభా నాయన పట్టబడాలి తండ్రి, నాయన రక్షణలోకి నడిపించబడాలి నాయన. అంతేకాదు మా గ్రామంలో ఉన్న సంఘములు నాయన సేవకులము మేమందరము కూడా సహవాసముగా ఐక్యతగా ముందుకు సాగిపోయే భాగ్యము దయచేయమని, అయా రానున్న దినాలలో నీ కొరకు నాయన నీకు మహిమకరముగా జీవించే కృప మాకు దయచేయమని, అయా ఈ కార్యక్రమం అంతటికి మీరే తోడుగుండమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
సంఘస్థులు పాట పాడతారు. లైటింగ్ వెంకట్ గారు లైట్లు ఆర్పేసేయాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఓకే అయ్యగారు లైట్లు వెలిగిస్తున్నారు. అందరూ కూడా చప్పట్లు కొడదామా? చప్పట్లు కొడదాం.
హృదిలో వెలగాలి క్రీస్తు ప్రేమ దివ్వెలు.
ఈ క్రిస్మస్ పండుగలో నిండాలి చిరునవ్వులు,
నిండాలి చిరునవ్వులు, నిండాలి చిరునవ్వులు.
అమ్మ అందరూ లైట్లు వెలిగించాలి, కొవ్వొత్తులు వెలిగించేలా పైకి చూపించాలి. సేవకులు, సేవకురాళ్ళు, విశ్వాసులు, ఆయా పరిసరాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ లైటింగ్, ఈ క్రిస్మస్ వేడుకలో పాల్గొని దేవుని యొక్క ఆశీస్సులు పొందుకోవాలని ప్రేమతో మీకు తెలియజేస్తున్నా. పాస్టమ్ గారు పాట.
అభిమానం, ఆత్మీయత, ఆప్యాయత, అనురాగం, అభిమానం, ఆత్మీయత, ఆప్యాయత కలబోసిన మనసులతో ఈ క్రిస్మస్ జరగాలి.
అయ్యో కేక్ కట్ చేసండి, కేక్ కట్ చేసండి.
కలబోసిన మనసులతో ఈ క్రిస్మస్ జరగాలి.
విజయపాల్ ఇటు చూడు, అయ్యగారు కేక్ కట్ చేస్తున్నారు, దగ్గర
హృదిలో వెలగాలి క్రీస్తు ప్రేమ దీవెలు.
నాన్న లైట్లు ఆర్పేస్తారా? లైట్లు
ఈ క్రిస్మస్ పండుగలో నిండాలి చిరునవ్వులు, నిండాలి చిరునవ్వులు.
సరే సరే,
ఆదరణ, బహుకరణ, క్షమాపణ, సమర్పణ, ఆదరణ, బహుకరణ, క్షమాపణ, సమర్పణ, కలబోసిన మనసులతో ఈ క్రిస్మస్ జరగాలి.
అయ్యగారు రండి ఒకసారి, అయ్యగారు రండి, అగస్టిన్ గారు రండి, అగస్టిన్ గారు అయ్యగారులు అందరు రావాలి, స్టేజీ మీద ఉన్నారు.
కలబోసిన మనసులతో ఈ క్రిస్మస్ జరగాలి.
అయ్యా అజయ్ కుమార్ అయ్య గారు, అజయ్ కుమార్ అయ్య గారు,
ప్రతి హృదిలో వెలగాలి క్రీస్తు ప్రేమ దీవెలు. ఈ క్రిస్మస్ పండుగలో నిండాలి చిరునవ్వులు, నిండాలి చిరునవ్వులు.
అయ్యగారు సైమన్ అయ్య గారు, సైమన్ అయ్య గారు రండి, రండి అయ్యగారు.
సహకారం, సమభావం, సహవాసం, సౌశీల్యత.
అయ్యా డిపి రాజు గారు,
సహకారం, సమభావం, సహవాసం, సౌశీల్యత. కలబోసిన మనసులతో ఈ క్రిస్మస్ జరగాలి. కలబోసిన మనసులతో ఈ క్రిస్మస్ జరగాలి.
అన్న జాషు అన్న, రాజరత్న అయ్య గారు రండి, రండి రండి అయ్యగారు రండి, రాజరత్న అయ్య గారు రండి.
హృదిలో వెలగాలి క్రీస్తు ప్రేమ దీవెలు. ఈ క్రిస్మస్ పండుగలో నిండాలి చిరునవ్వులు, నిండాలి చిరునవ్వులు, నిండాలి చిరునవ్వులు, నిండాలి చిరునవ్వులు, నిండాలి చిరునవ్వులు, నిండాలి చిరునవ్వులు.
అన్న జాషు అన్న, జాషు రా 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 జాషు అన్న,
Happy Christmas,
సంఘ పెద్ద గారు
happy happy Christmas,
అమ్మ రండి, సొలమి సొలమి అమ్మగారు రండి, రావాలి
happy Christmas, happy happy Christmas,
అమ్మ రండి, Isaac గారు రండి, పాస్టమ్మ గారు ఇసాక్ గారు రండి.
happy Christmas, Happy happy Christmas. Merry merry Christmas.
Vijaypal, Vijaypal ఇటు
Happy Christmas. Merry merry Christmas. Merry Christmas.
అక్కల్లో గారు రండి.
Merry merry Christmas.
పాడండి తల్లి, పాడండి నాన్న. విజయపాల్ స్టేజ్ ఎక్కే అమ్మ.
వచ్చింది
అక్కల్లో గారు రండి, అక్కల్లో గారు రండి, అక్కల్లో గారు
మార్పు లేకుండా చేసే శుద్ధ దండగా. వచ్చింది వచ్చింది క్రిస్మస్ క్రిస్మస్ పండుగ.
అమ్మ. మీరు పెట్టారు, మీరు పెట్టారమ్మా. రాహేలమ్మ గారు,
మార్పు లేకుండా చేసే శుద్ధ దండగా. వచ్చింది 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 క్రిస్మస్ పండుగ. యేసయ్య కోరింది మనలో మార్పునే కదా. ఇంటికి రంగులు కాదు, వంటికి హంగులు కాదు, అల్లరి ఆటలు కాదు, తాగుబోతు విందులు కాదు.
విజయపాల్, విజయపాల్ అమ్మ క్యాండిల్స్ పైకి చూపించండి, క్యాండిల్స్ పైకి చూపించండి ఒకసారి.
ఇంటికి రంగులు కాదు, వంటికి హంగులు కాదు, అల్లరి ఆటలు కాదు, తాగుబోతు విందులు.
అందరూ కూడా క్యాండిల్స్ పైకి చూపించండి. Happy happy Christmas, happy happy Christmas.
మారు మనసు కలిగొండుటయే క్రిస్మస్, అపవిత్రతను విసర్జించుటే క్రిస్మస్, దైవ ప్రేమ కలిగొండుటయే క్రిస్మస్, ప్రభువు కొరకు జీవించుటయే క్రిస్మస్.
సంగతి లాగేసి మనోళ్ళందరూ కిందకి వెళ్ళిపోతే పాలిచ్చేద్దాం, కిందకి తీసుకెళ్ళిపోతాం. అయ్యగారు
వచ్చింది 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 క్రిస్మస్ పండుగ.
అందరూ కూడా పైకి చూపించాలి.
మార్పు లేకుండా చేస్తే శుద్ధ దండగా. వచ్చింది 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 క్రిస్మస్ పండుగ. యేసయ్య కోరింది మనలో మార్పునే కదా.
ఉంచేయండి, ఉంచేయండి.
రంగు రంగు వస్త్రాలు, మురికి గుడ్డల మనసులు, మెరిసిపోతున్న ఇల్లు, మాసిపోయాయి హృదయాలు. రంగు రంగు వస్త్రాలు, మురికి గుడ్డల మనసులు, మెరిసిపోతున్న ఇల్లు, మాసిపోయాయి హృదయాలు.
అందరూ కూడా ఒకసారి పైకి చూపించండి. అందరూ కూడా బోలో యేసు క్రీస్తు మహారాజుకే. అందరూ జయం చెప్పాలి. బోలో యేసు క్రీస్తు మహారాజుకే, రాజులు రాజుకే, ప్రభులు ప్రభుకే, రానైన మెస్సయ్యకే. Hallelujah.
Hallelujah.
Happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas, happy Christmas, happy happy.
Merry merry Christmas. Happy happy Christmas. Happy happy Christmas. Merry Christmas.